Welcome to Competitive Exams Corner. Vinesh Phogat భారతీయ మహిళా రెజ్లర్. ఈ పేరు గత కొద్ది రోజులుగా విపరీతంగా వైరల్ అవుతోంది. సోషల్ మీడియా కానీ, న్యూస్ కానీ, ఎవ్రీ ఎవ్రీవేర్ ఎవ్రీథింగ్. అయితే ఈ పేరు ఎందుకు వైరల్ అవుతోంది, అసలు అక్కడ ఇష్యూ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. వినేష్ ఫోగట్పై ఒక అనర్హత వేటు పడింది. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భాగంగా భారత్ అభిమానులకు ఊహించని షాక్ తగిలింది. ఎవరైతే క్రికెట్ కాకుండా మిగిలిన గేమ్స్ కూడా ఫాలో అవుతుంటారో వాళ్లకు ఇదే ఇది మామూలు షాక్ అయితే కాదు, చాలా చాలా పెద్ద షాక్ ఇది. అసలు ఏమైందంటే, ఈ యొక్క మీకు కనపడుతున్న ఈమె వినేష్ ఫోగట్ సెమీఫైనల్ గెలిచి ఫైనల్కి వెళ్ళారు. ఫైనల్లో గెలిస్తే గోల్డ్ మెడల్, ఓడిపోతే సిల్వర్ మెడల్ అని మాత్రమే అనుకుంటున్న అభిమానులకు మూడో ఆప్షన్ కూడా ఉంది అని విధి డిసైడ్ చేసింది. యాభై కేజీల ఈవెంట్లో పాల్గొన్న ఈమె వంద గ్రాములు బరువు అధికంగా ఉండటం వల్ల ఈమెని డిస్క్వాలిఫై చేశారు. ఒలింపిక్ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ కానీ రెజ్లింగ్ కమిటీ వాళ్ళిద్దరు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారనమాట. ఇది నిజంగా ఊహించని షాక్, ఇది ఎవరూ ఊహించలేదు ఈ విషయాన్ని. అయితే పాపం ఆమె ముందు రోజు రాత్రి వెయిట్ చెక్ వెయిట్ చెక్ చేసుకున్నారు. అండ్ దానికి సంబంధించి ఆమె శరీరపరంగా చాలా చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేశారు. అండ్ హెయిర్ కట్ చేసుకున్నారు. అండ్ రాత్రి రాత్రి జిమ్ చేశారు. బట్ ఆ ఒక్క వంద గ్రాముల్ని ఆమె రెడ్యూస్ చేయడానికి చాలా చాలా ఇబ్బంది పడ్డారు. బట్ ఫైనల్గా ఆమె దాన్ని చేయలేకపోయారు. సో డిస్క్వాలిఫై అయ్యారు. But once a champion then always a champion. ఈ దీనికి చాలామంది భారతీయులు ఈమెకి ఇప్పుడు సపోర్ట్గా ఉంటున్నారు. అండ్ ఈమె కెరియర్లో విషయానికి వస్తే దాదాపు ఈమె ఇప్పుడు ప్రజెంట్ మూడోసారి ఒలింపిక్స్లో పాల్గొంటున్నారు. అండ్ ఇలా ఫైనల్కి చేరిన మొట్టమొదటి మహిళ రెజ్లర్ అన్నమాట ఈ యొక్క వినేష్ ఫోగట్. ఇది మాత్రమే కాకుండా రెండు వేల పదహారులో రియోలో పాల్గొన్నారు. అయితే అప్పుడు ఒక గాయం కారణంగా ఆమె ఆ ఒలింపిక్స్ నుంచి వైదొలిగారు అనమాట. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో టోక్యో ఒలింపిక్స్లో కూడా పాల్గొన్నారు. అప్పుడు క్వార్టర్ ఫైనల్లో ఈమె బయటకు వచ్చేసారు, అంటే ఓడిపోయారు అనమాట క్వార్టర్ ఫైనల్లో. అయితే ఈ యొక్క ప్యారిస్ ఒలింపిక్స్ని చాలా చాలా సీరియస్గా తీసుకొని అసలు ఓటమే లేకుండా వచ్చారనమాట. అండ్ ఈ యొక్క సిక్స్టీన్ రౌండ్ సిక్స్టీన్లో డిఫెండింగ్ ఛాంపియన్ని ఓడించడం విషయం కావచ్చు, నెక్స్ట్ క్వార్టర్ ఫైనల్లో ఉక్రెయిన్కి సంబంధించిన వ్యక్తిని ఓడించడం కావచ్చు, తర్వాత సెమీఫైనల్లో అయితే ఇంకా విజృంభించారు. ఫైవ్ జీరో తేడాతో క్యూబాకి సంబంధించిన వ్యక్తిని ఓడించారనమాట. అయితే ఫైనల్లో మాత్రం ఇలా ఒక అనుకోని పరిణామం అన్నది చోటు చేసుకుంది. సో ఈ విషయానికి సంబంధించి చాలామంది ఈమెకు సపోర్ట్గా ఉన్నారు సోషల్ మీడియాలో, యాక్టర్స్ కానీ తర్వాత మిగిలిన స్పోర్ట్స్ పర్సన్స్ కానీ ఉన్నారు. అండ్ ఈవెన్ కాంగ్రెస్ కూడా రీసెంట్గా మనకు పార్లమెంట్లో ఈమెకు ఒక రాజ్యసభ సీట్ ఇవ్వాలని కోరుకుంటుంది కోరుతుంది. సో let's see next పరిణామాలు ఏం జరుగుతాయనేది మనం చూడ చూద్దాం. అండ్ ఈ వినేష్ ఫోగట్ గారి ఫ్యామిలీలో చాలా మంది రెజ్లర్స్ ఉన్నారు. వారు ఏంటో వారి పేర్లు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనకు అబ్జర్వ్ చేస్తే వినేష్ ఫోగట్ గారి ఫ్యామిలీ చూడండి ఒకసారి. మనకు ఫస్ట్ మహవీర్ సింగ్ ఫోగట్, ఆయన రెజ్లరే. తర్వాత Pawan Kumar wrestler, Geeta Phogat wrestler, Babita Phogat wrestler, తర్వాత వివేక్ సుహగ్ ఆయన wrestler, next Ritu Phogat wrestler, Sangeeta Phogat wrestler, Bajrang Punia ఆయన రెజ్లర్, సో సచిన్ చికోరా ఆయన అడ్వకేట్, సో తర్వాత Dushyant Phogat wrestler, Somveer Rathi wrestler, C తర్వాత ఇక్కడ ప్రియాంక ఫోగట్ రెజ్లర్. ఎంతమంది రెజ్లింగ్ ఫ్యామిలీలో ఈమె ఉన్నారనమాట. సో అంటే తర్వాత ఈమె భర్త పేరు సోమ్వీర్ రతి, ఆయన కూడా రెజ్లరే అనమాట. సో ఫోగట్ ఫ్యామిలీలో దాదాపు india కు చాలా మెడల్స్ని అందించారు ఈ యొక్క ఫోగట్ ఫ్యామిలీ. అయితే ఇలాంటి వారికి ఇలాంటి ఒక సాడ్ ఎండింగ్ అన్నది రావడం అన్నది చాలా చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. వాళ్ళకి మాత్రమే కాదు, ఎంటైర్ భారతదేశానికి కూడా. ఉన్న వచ్చిందే మనకి ఇప్పటిదాకా మూడు వచ్చాయండి. అయితే నాలుగోది వస్తుందేమో వస్తుందేమో అని చాలా ఎదురు చూశారు. బట్ ఫోర్త్ది ఈమె గోల్డ్ మెడల్ అవుతుందని ప్రతిసారి అందరి ఫోకస్ గోల్డ్ మెడల్ మీదే ఉంటుంది. సో గోల్డ్ మెడల్ సాధించలేకపోయాం, అట్లీస్ట్ సిల్వర్ నా వస్తుందిలే అనుకున్నారు. బట్ అది కూడా ఈసారి మిస్ అయింది. సో ఈ విషయం మీద మోడీ గారు కూడా సీరియస్ అయ్యారు. అండ్ అక్కడ ఏదైనా సరే ఒక ఛాన్స్ ఉంటే ఇంకోసారి రివ్యూ కూడా అడగమని ఆయన చెప్పారనమాట. సో అయితే అది పాసిబుల్ కాదని తర్వాత తెలిసింది. సో ఈ ఇష్యూకి సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ అని ఇవే అండి. Thank you. జై హింద్.